అందరికీ హాయ్. ఈరోజు మనం సూక్ష్మ స్థూల అర్థశాస్త్రాల వర్గీకరణ గురించి తెలుసుకుందాం. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందండి. నార్వేలోని ఓస్లో విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ రాగ్నర్ ఫ్రిష్, ఇతను పంతొమ్మిది వందల ముప్పై మూడులో మొదటిసారిగా సూక్ష్మ స్థూల అర్థశాస్త్రాలు అనే భావనలను అభివృద్ధి చేశాడు. అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఇవ్వడం ప్రారంభించారనమాట. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి తొలిసారిగా ఎవరికి ఇచ్చారంటే రాగ్నర్ ఫ్రిష్, జంటింజన్ బర్గ్లకి. నెక్స్ట్ ఎవరికి ఇచ్చారు? పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బైలో అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చేసి పాల్ షామిల్సన్కి ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అర్థశాస్త్రం నోబెల్ బహుమతి వచ్చేసి అమర్త్య సేన్కి ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసి అర్థశాస్త్ర నోబెల్ బహుమతి వచ్చేసి అభిజిత్ బెనర్జీకి ఇచ్చారనమాట. సూక్ష్మ అర్థశాస్త్రం. సూక్ష్మ అర్థశాస్త్రం అనేది మైక్రోస్ అనే గ్రీకు పదం నుండి పుట్టింది. మైక్రో అంటే చిన్న అని అర్థం. సూక్ష్మ అర్థశాస్త్రం వైయక్తిక ఆర్థిక యూనిట్లను అధ్యయనం చేస్తుంది. సూక్ష్మ అర్థశాస్త్రానికి ఎక్కువ ప్రాచుర్యం కల్పించిన వారు మార్షల్. మార్షల్ రచించిన గ్రంథం పేరు వచ్చేసి ప్రిన్సిపుల్ ఆఫ్ ఎకనామిక్. సూక్ష్మ అర్థశాస్త్రాన్ని ధరల సిద్ధాంతం అని కూడా అంటారనమాట. Thanks for watching.